ఓం నమః శివాయ. ఇప్పుడు 26వ తారీఖు ఇవాళ మహాశివరాత్రి సందర్భంగా స్వామివారికి శివ కళ్యాణం జరిగిందండి. ఇప్పుడు లింగోద్భవ కాలం. మన స్వామివారిని
ఉదయం 3 గంటల నుండి కూడా మనం
ఆ టయానికి ఇప్పుడు రెడీ అవుతుందండి లింగోద్భవం గురించి.
అలాగే ఓంకారేశ్వర స్వామివారి అమ్మవారి యొక్క దర్శనం చేసుకోవడం, అమ్మవారికి స్వామివారికి మహాప్రసాదం
లింగోద్భవ కాలానికి ఎదురు చూస్తున్నాం అన్నమాట అండి.
కళ్యాణ మహోత్సవంలో పాల్గొనడం, అమ్మవారి స్వామివారి యొక్క దీవెనలు పొందడం. ఈరోజు దంపతులు అయ్యారు వారు. లోక కళ్యాణార్థం మనం వారి కళ్యాణం జరిపించుకున్నాం. చాలా చాలా ఆనందం, అద్భుతంగా జరిగింది. అలాగే ఉదయం నుంచి ఇప్పటి వరకు జరిగింది ఒక ఎత్తు, ఇప్పుడు జరగబోయేది ఒక ఎత్తు. చాలా చాలా అద్భుతమైన ఘట్టం ఇది లింగోద్భవ కార్యక్రమం. ప్రతి ఒక్కరు కూడా మనసును నిర్మలముగా ఉంచుకుని ఈ కార్యక్రమంలో పాల్గొనండి. మేము 3 ఇయర్స్ నుంచి మొదలుపెట్టాం. ప్రతి సంవత్సరం కూడా భక్తులు పెరుగుతూనే ఉన్నారు, అమ్మవారు ఆకర్షించుతూనే ఉన్నారు మనల్ని. ఉదయం భారతి గారు ఫోన్ చేస్తే ఎలా ఉంది పొజిషన్ అడిగితే,
నమః శివాయ.
ఓం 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 నమః శివాయ.
హర హర మహాదేవ.
శంభో శంకర.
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 హర మహాదేవ. హర మహాదేవ.
శంభో శంకర.
హర మహాదేవ.
శంభో శంకర.
హర మహాదేవ.
శంభో శంకర.
హర మహాదేవ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణానాం అందరూ వినాయకుడికి నమస్కారం చేసుకోండి ఒకసారి. మనసులో గం గణపతయే నమః అనుకోండి. ఓం గణాన
గోపాలకృష్ణ వినాయకుడు అవ్వలేదు కొద్దిగా.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే
లింగోద్భవం అయిన తర్వాత మన స్వామివారిని దర్శించుకోవడానికి మన వాళ్ళందరూ కూడా
ప్రచోదయాత్. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ రాహవే కేతవే నమః.
ఇక్కడే ఉండడం జరిగిందండి. ఓం నమః
నమస్కారం చేసుకున్నందరూ కూడా చెప్పండి. నందీశ్వర నమస్తుభ్యం సాంబానంద ప్రదాయకం మహాదేవస్య సేవార్థం అనుజ్ఞాం దాతుమర్హసి.
నందీశ్వర నమస్తుభ్యం సాంబానంద ప్రదాయకం మహాదేవస్య సేవార్థం అనుజ్ఞాం
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమో నమః.
జయాయ సదాశివాయ శ్రీమన్ నమో నమః.
శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయగం విష్ణోశ్చ హృదయగం శివః.
శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయగం విష్ణోశ్చ హృదయగం శివః.
అంటే ఈశ్వరుడు ఎల్లప్పుడూ కూడా విష్ణుమూర్తిని ధ్యానిస్తూ ఉంటాడు.